హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, రెండో తారీఖు నుంచి పెన్షన్స్ రిలీజ్ అవుతాయి అంట అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ తెలిసిందని. చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారండి మార్నింగ్ నుంచి. అంటే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో ద్వారా చాలామంది పెన్షన్ గురించి అడుగుతున్నారు, ఈరోజు అయినా పడతాయా మేడం అకౌంట్లో అని చెప్పేసి అని. లేదండి, ఈరోజు మే ఫస్ట్ కాబట్టి, అంటే మే డే ఈరోజు ఈరోజు బ్యాంకులకి హాలిడే అనేది ఉంటుందండి. ఈరోజు పెన్షన్స్ రిలీజ్ అవ్వవండి, రేపు మాత్రమే రిలీజ్ అవుతాయి. రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి పెన్షన్స్ రిలీజ్ అవ్వడం. రేపు మార్నింగ్ బ్యాంకీలు ఓపెన్ చేసిన తర్వాత నుంచి ఈ పెన్షన్స్ రిలీజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుందండి. రేపటి నుంచి కొన్ని జిల్లాలు మాత్రం ఇక రిలీజ్ చేస్తారు, మళ్ళీ ఎల్లుండి కూడా కొన్ని జిల్లాలు రిలీజ్ చేస్తారండి. ఒకటే రోజు అన్ని జిల్లాలు రిలీజ్ అవ్వవు. రేపు కొన్ని జిల్లాలు మాత్రం రిలీజ్ అవుతాయి, మళ్ళీ ఎల్లుండి కూడా కొన్ని జిల్లాలు రిలీజ్ అవుతాయండి. సో మార్నింగ్ చాలా మెసేజ్లు అయితే వచ్చినాయండి ఈ ఆసరా పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వమని. ఆల్రెడీ నిన్న ఒక వీడియో పెట్టాను, కానీ మళ్ళీ కొందరైతే వీడియో ద్వారా మార్నింగ్ పెట్టిన వీడియో ద్వారా మెసేజ్లు అయితే చేస్తున్నారు. అందుకని మళ్ళీ వీడియో ద్వారా తెలియచేస్తున్నాను. రేపు మార్నింగ్ నుంచి పెన్షన్స్ అనేవి రిలీజ్ అవుతాయండి, అకౌంట్లో పడతాయి, ఏం కంగారు పడకండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.